నా జీవితం చూస్తే నాకే అసహ్యం వేస్తుంది, నా జీవితము నాకే ఇష్టం లేదు, నా జీవితం ఎందుకు జీవిస్తున్నాను నాకు అర్థం కావట్లేదు, ఈ జీవితము భయంకరంగా ఉంది, నేనే ఈ జీవితాన్ని జీవించలేకపోతున్నాను అని అనుకుంటాం. వ్యసనాలకు బానిసై ఏమవుతున్నారంట, ఆ యొక్క గిల్ట్ తో వారు ప్రాణాన్ని వారు అంతమొందించుకుంటున్నారు, సూసైడ్స్. ఎందుకు? వాళ్ళు చేసే పాపాన్ని బట్టి, ఆ పాపం యొక్క ఆ ఆలోచనలతో నేను తప్పులో జీవిస్తున్నాను, ఎవరికైనా తెలిస్తే ఏమైపోతుంది, నేను దేవునికి దూరంగా ఉన్నాను, నేను ఈ జీవితాన్ని భరించలేను అనుకుంటూ జీవితాన్ని అంతమొందించుకుంటున్నారంట చాలా మంది. ఆయనకి దూరంగా బ్రతికినప్పుడు ఏమవుతుంది, ఆ భావములు లేకపోతే ఆ ఉద్వేగాలు మిమ్మల్ని తప్పు దారిలోకి నడిపించి మీ ప్రాణాలని తీసివేసే వరకు కూడా అవి దారి తీస్తాయి. ఒక పైలట్ ప్లేన్ క్రాష్ అయింది, ప్లేన్ ఎందుకు క్రాష్ అయింది అని వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి బ్లాక్ బాక్స్ అంటారు, అది పట్టుకొచ్చి ఆ లాస్ట్ ఆఖరి మాటలు పైలట్ ఏదైతే మాట్లాడతాడో లేకపోతే ఆఖరి కాన్వర్జేషన్ ఏటీసీ నుంచి పైలట్ కి ఏదో అవుతుందో అందులో రికార్డ్ అయి ఉంటది. దాని ప్రకారం అసలు ప్లేన్ ఎందుకు క్రాష్ అయింది అని వాళ్ళు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆ పైలట్ కి చెప్తున్నారంట, అటు వెళ్ళకు, ఇటు తిరుగు, దించకు ప్లేను, ఇంకా రన్వే రాలేదు అన్నా కూడా ఎవ్వరి మాటలు వినకుండా ఇష్టం వచ్చినట్టు నడుపుతున్నాడంట పైలట్. ఎందుకంటే ఆ పైలట్ లో నూట ఎనభై మంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఆయన ఒక్కడే కాదు, నూట ఎనభై మంది ప్యాసింజర్స్ ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు నడుపుతుంటే కింద నుంచి వారు చెప్పినా వినకుండా ప్లేన్ ని కావాలని క్రాష్ చేశాడంట. అతను. ఎందుకు క్రాష్ చేశాడు అని ఇన్వెస్టిగేట్ చేసే వాళ్ళు ఏమనంటే దాని ముందరే ఆయనకి ఆయన గర్ల్ ఫ్రెండ్ కి గొడవ అయిందంట. ఒక పైలట్, ఒక బాధ్యత కలిగిన వ్యక్తి తనకి ఎలాంటి ఎమోషన్స్ ఉన్నా కూడా దాన్ని బట్టి ఆయన నడిపించకూడదు. చాలా మంది జీవితంలో మీ జీవితానికి మీరు డ్రైవర్ అనేది మర్చిపోతారు. మీ జీవితానికి మీరు డ్రైవర్. చాలా మంది ఈ అపరాధ భావం అనే భావోద్వేగాలతో వారు వారి జీవితాన్ని నడిపిస్తున్నారు. ఆ యొక్క అపరాధ భావం, ఆ గిల్ట్, ఆ కాండమ్నేషన్ తో వారి జీవితాన్ని నడిపించి వారి జీవితాలని క్రాష్ చేసుకుంటున్నారు. సో నీ జీవితంలో కూడా నీ చేతిలో ఒక బండి ఉంది, నువ్వు దాన్ని శరీరం వైపు నడిపిస్తావా? ఈ ఆలోచనలు ఆత్మీయంగా నీ యొక్క జీవితాన్ని ఆత్మానుసారంగా నడిపించాలి. ఈరోజు ఎమోషన్స్ వల్ల కాదు, ఏ శిక్షా విధి నీకు ఇవ్వట్లేదు అని చెప్తున్నాడు. అది చెప్పిన తర్వాత కూడా నీ శరీరం ఏం చెప్తుందో దాని ప్రకారము నీ జీవితాన్ని నువ్వు నడిపించావనుకో, క్రాష్ అవుతుంది.